Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మష్రూమ్ కర్రీని మంచి గ్రేవీతో ఎలా చేయాలో చూసేద్దామండి. నాన్ వెజ్ తినని వారికైతే ఈ mashroomcurry బెస్ట్ ఆప్షనల్ అండి. పుట్టగొడుగులు పుష్కలంగా పోషకాలతో నిండి ఉంటాయండి. క్యాలరీలు మరియు కొవ్వు కూడా తక్కువగా ఉంటాయి. ఇందులో ముఖ్యంగా బి విటమిన్, డి విటమిన్, ఖనిజాలు అయితే సెలేనియం, పొటాషియం, రాగి, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. రోగనిరోధక శక్తి కూడా పెంచడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని కూడా తగ్గించడానికి ఈ పుట్టగొడుగులు సహాయపడతాయండి. మరి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మష్రూమ్స్ కర్రీని ఇప్పుడు చాలా టేస్టీగా, సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. mashroomcurry చేయడానికి ముందుగా ఇక్కడ నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకున్నానండి. ఇలా ఈ పుట్టగొడుగులను ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా పైనున్న పొరను తీసేసుకోవాలి. అన్ని పుట్టగొడుగుల పైనున్న పొరను ఈ విధంగా తీసుకొని ఇలా చాకుతో కొంచెం కొనలను కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా చాకుతో కొంచెం గీరితే మనకి పైనున్న పొర కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అన్ని మష్రూమ్స్ని కూడా ఈ విధంగా పైనున్న పొరను తీసేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలండి. ఇలా వాటర్తో కడిగిన తర్వాత ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఇవి చూడడానికి కొంచెం పెద్దవిగా కనబడతాయి, కానీ కూర వండితే మాత్రం చిన్నవిగా అయిపోతాయండి. అందుకే ఇవి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేస్తే సరిపోతుంది. అన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని దీనిపై నుండి తగినన్ని వాటర్ వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని పెట్టుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఈ మష్రూమ్స్ నల్లబడవండి. ఇలా అన్నీ కూడా సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం సాల్ట్ వాటర్లో వేసుకున్న మష్రూమ్స్ని తీసుకొని ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయండి. అయినా కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి, ఒక టూ మినిట్స్ వరకు. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. వాటర్తో సహా ప్లేట్లో వేసుకోండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మూడు నాలుగు వరకు టమాటాలు, కొంచెం పుదీనా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా పుదీనా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. టమాటాలు కొద్దిగా మగ్గే వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకొని ఒక పది వరకు జీడిపప్పులు, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. జీడిపప్పు లేకపోతే కొన్ని పల్లీలైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి.
ఇలా పెరుగు వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా పెరుగు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక నాలుగు వరకు లవంగాలు, ఒకటి అనాస మొగ్గ, ఒక చిన్న సైజ్ దాల్చిన చెక్క ముక్క, కొంచెం షాజీరా, ఒక రెండు వరకు యాలకులు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, గరం మసాలాని కూడా ఒక వన్ మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ని వేసుకోండి. టమాటా ఆనియన్ పేస్ట్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి ఒక టూ మినిట్స్ వరకు. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ని వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మష్రూమ్స్ మొత్తం గ్రేవీలో కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలిపిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ mashroomcurry అయితే మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసిన ఈ కర్రీ అయితే చపాతీ, బిర్యానీ, పుల్కా వంటి వాటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.